నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ లేకపోతే ప్రైవేట్ ఉద్యోగి కానీ అప్పు చేసి తిరిగి అప్పు చెల్లించలేని సందర్భాలలో ఎవరైతే అప్పు ఇచ్చారో ఆ వ్యక్తి వీళ్ళ యొక్క జీతభత్యాలను అటాచ్మెంట్ కోరుతూ న్యాయస్థానంలో కేసు ఫైల్ చేయవచ్చా? సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం ఉంది. ఇందులోని Order twenty one rule forty eight ప్రకారంగా ఎవరైనా ఒక ప్ర ప్రభుత్వ ఉద్యోగి అప్పు చేసి తిరిగి అప్పు చెల్లించలేని పరిస్థితులలో అప్పిచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వీరి యొక్క జీతభత్యాలను అటాచ్మెంట్ అడుగుతూ న్యాయస్థానంలో దావా వేసే హక్కు అతనికి ఉంటుంది. అదే Order twenty one rule forty eight.